హాయ్ ఫ్రెండ్స్, ఒక కోడి పొదిగి పిల్లల్ని ఎలా తయారు చేస్తుందో, ఎంత టైం తీసుకుంటుందో ఈ వీడియోలో మొత్తం చూద్దాం. అలాగే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈరోజు నేను కోడి అయితే పొదిగిస్తున్నాను. ఇదిగోండి ఇలాగా ఈ కోడి ఫస్ట్ పొదిగించాలంటే మనకి ఇలాగా గడ్డి తీసుకురావాలి. ఇలాగా గడ్డి ఒక గిన్నె ఉండాలి. అలాగే ఇప్పుడు నేనైతే ఒక పది గుడ్లు పెడతాను అనమాట. పది గుడ్లు కూడా ఒక కోడివి కాదు, వేరే వేరే కోడివి ఇవి. ఇవి వేరే కోడి కాబట్టి దీనికి ఇలాగ ఇక్కడ మచ్చి పెట్టాను చూడండి. ఇప్పుడు ఇలాగా గడ్డి తీసుకున్న తర్వాత ఇదిగోండి జాగ్రత్తగా ఇలా సెట్ చేసేయండి. ఇలాగా ఈ కోడి పొదిగించిన తర్వాత ఒక ట్వంటీ వన్ ఇప్పుడు నేను ఒక పది గుడ్లు పెడదాం అనుకుంటున్నానండి. ఇవన్నీ ఒక్కొక్క కోడి అనమాట. ఇవి అంటే ఒక కోడి కాకుండా ఒక నాలుగు కోళ్ళు కలిపి పెడుతున్నాను. ఇవి కోడి పుంజేదో లేక అలాగా పెట్టేదో తెలుసుకోవాలంటే ఇదిగోండి ఇది అంటారా, నాకు పెద్ద తెలియదు కానీ ఇది పొడవు ఉంటే ఇలాగ గుడ్డు ఇది పుంజ అవుతుంది, అలాగే రౌండ్గా ఉంటే పెట్ట అవుతుంది అనేసి అంటారు. నేను పుంజులు చేయించాలనుకుంటున్నాను కాబట్టి ఇలా కొంచెం పొడవుగా ఉన్న గుడ్లన్నీ ఏరి పెడుతున్నాను. ఇక్కడ ఒక పది పది అయితే సరిపోతాయి. శీతాకాలం కాబట్టి లేట్ అవుతుంది. అదే ఎండాకాలం అయితే ఒక ట్వంటీ డేస్ నైన్టీన్ డేస్కి అయితే పిల్ల అయితే రెడీ అయిపోద్ది. ఇప్పుడు శీతాకాలం లేట్ అవుతుంది మనకి. ఇప్పుడు నేను ఇవి పదకొండు గుడ్లు పెట్టానండి. ఓన్లీ పది గుడ్లు ఎందుకనేసి పదకొండు గుడ్లు పెట్టాను. ఈ మచ్చలు ఏంటనుకుంటున్నారేమో, అంటే పెట్టని పెట్టిన తర్వాత ఇంకో గుడ్డు కానీ పెట్టేసింది అనుకో, అది తెలియడానికి అది తీసేద్దామనేసి నేను దీనికి నెయిల్ పాలిష్ అంటించాను ఇలాగా. ఇప్పుడు ఇక్కడ ఇది అణుగు పెట్టిన పెట్ట, ఈ పెట్టనే నేను పొదిగించాలనుకుంటున్నాను. ఇది నిన్న ఇంకా అణుగు పెట్టింది కాబట్టి నేను దీన్నే పొదిగించాలనుకుంటున్నాను. ఇంకా రెండు ఉన్నాయి, అవి ఇంకా పొదగలేదండి. అంటే పిల్లలు చేయించడానికి వేరే కోడి, ఇది మామూలుగా పొదగడానికి. ఇప్పుడు కోడి పిల్ల అవి పుచ్చకుండా దీంట్లో నేను పౌడర్ కొడుతున్నానండి చుట్టూ. ఇలాగా పౌడర్ కొట్టుకుంటే ఎప్పుడైనా సరే కోడి పిల్ల అవి పట్టకుండా ఉంటాయి అన్నమాట. దానికోసమే ఈ పౌడరు. ఇదిగోండి ఈ పౌడరు. ఈ కోడి చూసారా ఎలా చూస్తుందో, దీన్నే పొదిగించాలి. కానీ ఇది తెల్లి కాదు, ఇది కొన్ని రోజులు మాత్రమే పొదిగించడానికి మాత్రమే చెప్పాను కదా. ఇప్పుడు వేరే కోడైతే పిల్లల్ని చేపిస్తాం. ఇది ఓన్లీ ఓ టెన్ డేస్ వరకు పొదగడానికి మాత్రమే. ఈ కోడి మీద కూడా కొంచెం పౌడర్ వేసాము చూడండి, ఎందుకంటే పేలు పట్టకుండా ఉండాలనేసి. కోడి పేలు పుచ్చాయంటే చాలా ఇబ్బంది అవుతాయి, దానికోసమే ఇలాగా ఈ పౌడర్ దీనికి కొట్టాము. అలాగే ఇదిగోండి దీనికి కూడా ఇలా వేసాము.
ఇదిగోండి ఇలాగా నైట్ టైం అనమాట. ఇది నైట్ టైం ఇలాగా దీన్ని ఇలా కూర్చోబెట్టామంటే ఈ గుడ్ల మీద అణిగేస్తుంది అనమాట. ఇది ఇప్పుడు అణిగిపెట్టింది కాబట్టి ఇది ఈజీగా అనమాట అణుగుతుంది. దీని కింద ఇలా పెట్టేస్తాను దీన్ని కోడిని. ఇదిగో చూసారా అది ఎలా చూస్తుందో ఏంటో వింతగా. కానీ ఇలాగా పెట్టేటప్పుడు లైట్ ఉంచకూడదు. ఇప్పుడు మనం లైట్ ఆఫ్ చేసామంటే అది ఆటోమేటిక్గా అణిగేస్తుంది ఆ గుడ్ల మీద. అంటే ఫస్ట్ డే కాబట్టి ఇది ఇలాగ వింతగా చూస్తుంది. కానీ అలవాటు అయిపోయిన తర్వాత అది నార్మల్గానే ఆ గుడ్లన్నీ కూడా దాని కడుపు కిందకి తీసేసుకుంటుంది కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు నేను చీకటి చేసేస్తాను చూడండి. ఇదిగోండి ఇప్పుడు చీకటి అయింది కదా, ఇప్పుడు అణిగేస్తుంది. ఇప్పుడు తర్వాత నేను ట్వంటీ వన్ డేస్ తర్వాత ఈ వీడియో మళ్ళీ తీస్తాను. ట్వంటీ వన్ డేస్ తర్వాత మనం చూద్దాము. ఈ కోడి అయితే దిగిపోతుంది. ఇప్పుడు నేను లైట్ ఆఫ్ చేస్తాను. ఆ తర్వాత చూద్దరు. కానీ పిల్లలు చేయించిన తర్వాత నెక్స్ట్ వీడియో అనమాట నేను తీసి మీ అందరికీ చూపిస్తాను. దీన్ని కంటిన్యూ. ముందు వీడియో చూపించేసరికి మీ అందరూ తెల్ల కోడిని చూసారు కదా, కానీ మధ్యలో మార్చేసానండి నేను. ఎందుకంటే ఈ నల్ల కోడి పిల్లల్ని బాగా చూసుకుంటుంది. కొన్ని రోజులు మాత్రమే ఆ తెల్ల కోడిని పొదిగించాలనేసి అలా పెట్టాను. ఇప్పుడు లాస్ట్ వరకు కూడా పిల్లల్ని చేసి పెంచే వరకు కూడా ఈ నల్ల కోడే చూసుకుంటుంది. ఆఖరికి ఆ రోజు వచ్చేసిందండి ట్వంటీ వన్ డేస్ తర్వాత ఈ వీడియో. కోడి పిల్లలన్నీ చేసేసి లెవెన్ గుడ్లు పెట్టాం కదా ఆ రోజు. ఈ లెవెన్ గుడ్లు కూడా పెట్టేసి మొత్తం ఇంకొక గుడ్డు ఉంది. ఇదిగోండి ఇప్పుడు చేస్తుంది ఇది. ఇంకా ఒకటి ఒకటి కాదు రెండు ఉన్నాయి, చూసుకోలేదు సారీ. ఈ రెండు ఉన్నాయండి. ఇదిగోండి చేయడానికి రెడీగా ఉన్నాయి. ఇంకా పిల్ల ఉంది. ఈ రోజుకైతే ట్వంటీ వన్ డేస్ అయింది. ఇవన్నీ కూడా మళ్ళీ దించాలి, ఎందుకంటే చిన్నగా ఉన్నాయి కదా, కింద అయితే పెట్టకూడదు. అప్పుడే కోడి అయితే ఇక్కడ ఉంది. ఇదిగోండి అంటే ఈ చేసిన తర్వాత ఈ కోడి గుల్లలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా తీసి లేకపోతే గుచ్చుకుపోతాయి. అందుకే తీసి నేను పక్కన పెట్టేశాను. తర్వాత కోడిని కూడా ఇక్కడ పెట్టేస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ట్వంటీ వన్ డేస్ తర్వాత కోడి పిల్లలు ఎలా తయారవుతాయి, కోడి పిల్లలు పెట్టిన దగ్గర నుంచి కోడి పిల్లలు ఎలాగ తయారవుతాయో ఈ వీడియోలో మొత్తం కూడా చూపించడం జరిగింది. ఇప్పుడు కోడి ఇలాగ దాని పొట్ట కింద పిల్లలన్నింటిని కూడా పెట్టుకుని పడుకుంది. ఇది సాయంత్రం టైంలో ఈ విధంగా మేము కోడి పిల్లల్ని అయితే తయారు చేస్తాము. ట్వంటీ వన్ డేస్ తర్వాత కోడి పిల్లలు అయితే పుడతాయి. అలాగే మీ అందరికీ ఈ వీడియో నచ్చి ఉంటుంది. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి friends. Thank you thank you for watching. Bye bye.